అందరికీ నమస్కారం. బేరంలో సారం. ఒకనాటి ఉదయం ఒకానొక నవాబుగారి దర్బారుకు గుర్రాల బేరగాడు ఒకడు వచ్చాడు. పాదుషాకు సలాం చేసి తాను గుర్రాల బేరగాడినని, పాదుషా కోసమని బాగా ఎన్నిక చేసి మంచి గుర్రాన్ని తెచ్చానని విన్నవించుకున్నాడు. పాదుషా ఖుషీగా గడ్డం సవరించుకుంటూ ఆ గుర్రం ఖరీదు అడిగాడు. పదివేల నాణేలని చెప్పాడు బేరగాడు. పాదుషా గుర్రాన్ని చూసి చప్పరించాడు. అంతకన్నా తక్కువ ఖరీదుకే ఈ గుర్రం కన్నా నాణ్యమైన గుర్రాలను ఎన్నింటినో కొన్నట్టు పాదుషా చెప్పాడు. ఏదో ఒక రకంగా చివరకు బేరం కుదిరింది. బేరగాడు పాదుషా వద్ద డబ్బు తీసుకున్నాడు. డబ్బుతో పాటు గుర్రం ఎక్కి బేరగాడు పారిపోయాడు. తెల్లపోయిన బాదుషా మోసం మోసం అంటూ బేరగాడిని గుర్రాన్ని పట్టుకురమ్మని తన అశ్వదళాధికారులను ఆజ్ఞాపించాడు. వాళ్ళు పాదుషా ఆజ్ఞ ప్రకారం వెళ్ళను వెళ్ళారు, రాను వచ్చారు ఒట్టి చేతులతో. బేరగాడిని పట్టుకుని రాలేదని వాళ్ళ అసమర్థతకు బాగా తిట్టాడు పాదుషా. మరునాడు తనకు జరిగిన మోసానికి అవమానంతో విచారంగా పాదుషా దర్బారులో ఉండగా గుర్రాల బేరగాడు వినయంగా వచ్చి సవినయంగా పాదుషా తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు ఒక్క క్షణం. క్షమించండి, మీ నాణ్యమైన గుర్రాలు గొప్పవని రుజువు చేయటానికే అలా చేశాను అన్నాడు బేరగాడు చిరునవ్వు నవ్వుతూ. పాదుషా చాలా సంతోషపడి అతడి నిజాయితీకి మెచ్చుకుని, ఇది సారంగల బేరం, గుర్రాన్ని ఇచ్చి వెళ్ళు అన్నాడు. అది ఈ బేరంలో సారం వెనుక ఉన్న కథ. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.